అది ఎక్కడి నుంచి ఎక్కడైతే ఇంకా స్టార్ట్ కాలే ఇక్కడ బండ్లో ఆపుతుంటే ఇది తీస్తున్నా విజువల్స్ సిఐ బండ్లో ఆపుతున్నాడు ఇక్కడ నెంబర్ ప్లేట్ లేని ఆర్సీ లేని సేమ్ గ్రూప్ ఆల్రెడీ కర్నూలు బైపాస్ రోడ్లోనే నాక కర్నూలు బైపాస్ multimod spam-wraszam福 Unwer that will we will be together? みんなお世話になってる。 ఈరోజు ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టడం జరిగింది ఒంగోలు టౌన్లో ట్రాఫిక్ మీద ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అలాగే రేపు ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి కాబట్టి సెక్యూరిటీలో భాగంగా అలాగే ఈ యొక్క ట్రాఫిక్లో ఉన్నటువంటి టూ వీలర్స్లో పర్టికులర్గా ఈ లైసెన్స్ లేనటువంటి వెహికల్స్ అలాగే ఓనర్షిప్ తేలాల్సిన వెహికల్స్ అలాగే నంబర్ ప్లేట్స్ అలాగే సైలెన్సర్స్ చాలా ఇబ్బందికరంగా ఉంది ఈ యొక్క ఒంగోలు టౌన్లో వీటన్నిటి మీద స్పెషల్ డ్రైవ్ పెట్టడం జరిగింది దాదాపు మూడు వందల యాభై మంది సిబ్బంది ఈరోజు ఒంగోలు టౌన్లో మార్నింగ్ ఈవినింగ్ రెండు షిఫ్ట్లుగా మనం రైడ్ చేయడం జరిగింది అలాగే ఈ కండక్ట్ చేసాం ఈ యొక్క స్పెషల్ డ్రైవ్ని ఇందులో ఒక ముగ్గురు అడిషనల్ ఎస్పీలు ఒక డిఎస్పీలు ఒక ముగ్గురు అలాగే పది మంది సిఐలు ముప్పై మంది ఎస్ఐలు అలాగే రెండు మూడు వందల మంది టౌన్ టేబుల్ అడ్ కౌన్స్టేబుల్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది దాదాపు మూడు వందల టూ వీలర్స్ని మనం చెక్ చేయడం జరిగింది మన లైసెన్స్ లేనటువంటివి అలాగే పత్రాలు సరిగా రిజిస్ట్రేషన్ లేనటువంటి వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది అలాగే సైలెన్సర్ లేనటువంటి ఒక టూ ఫిఫ్టీ సైలెన్సర్లు మాడిఫైడ్ సైలెన్సర్లు ఉన్నటువంటి వన్ ఫిఫ్టీ వెహికల్స్ని కూడా మనం సీజ్ చేసాం అవన్నీ కూడా చేంజ్ చేసుకున్నారు వాళ్ళు ఇమ్మీడియట్లీ అలాగే నంబర్ ప్లేట్లు లేనటువంటివి నెంబర్ ప్లేట్లు ఉన్నా కూడా ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్స్ కానివ్వండి ఈ ఇన్సూరెన్స్ లేనటువంటి వెహికల్ దాదాపు హండ్రెడ్ వెహికల్స్ అన్నీ కూడా మన ఉన్నాయి ఓనర్ వచ్చి వాటిని పేపర్ చూపెట్టి తీసుకువెళ్తున్నారు ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇది రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క రైడ్స్ కండక్ట్ చేస్తుంటాం నేను రిక్వెస్ట్ చేస్తున్న ఒంగోలులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బండి పేపర్స్ అలాగే క్లియర్ నంబర్ ప్లేట్ వేసుకోండి అలాగే సైలెన్సర్స్ ఈ యొక్క సౌండ్ విపరీతంగా వస్తున్నటువంటి సైలెన్సర్స్ వల్ల నార్మల్ పబ్లిక్ చాలా ఇబ్బందులు పడుతున్నారు కాలనీస్లో చాలా భయంకరమైనటువంటి సౌండ్స్ వల్ల స్త్రీలు అలాగే పిల్లలు భయపడే పరిస్థితి ఉంది అందుకని ఒక స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నాను నేను ఈ డ్రైవ్ కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టాం నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అందరినీ ఒకసారి చెప్తాం రెండోసారి ఇక కేసులు బుక్ చేయటం అలాగే బండ్లు సీజ్ చేయటం తర్వాత వాళ్ళందరినీ కూడా కోర్టులో చట్టపరంగా ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది అలాగే ఆటో వాళ్ళు వీళ్ళ వల్ల కొంత ట్రాఫిక్ ఇబ్బంది జరుగుతుంది వాళ్ళందరితో కూడా నేను త్వరలో మీటింగ్ పెట్టి వాళ్ళ సమస్యలే ఉన్నాయి అలాగే మాకు కోఆపరేట్ చేసే విధంగా వాళ్ళతో ఒక వన్ వీక్లో మీటింగ్ పెట్టడం జరుగుతుంది అందరూ కూడా కోఆపరేట్ చేయాలి ఈ యొక్క ఒంగోలు టౌన్లో ఒక మంచి వాతావరణం ట్రాఫిక్ ఉండే విధంగా మీరు కోఆపరేట్ చేస్తే మంచి వాతావరణం తీసుకుందగం థ్యాంక్ యూ సరేసరావు అందరు ఇటుంటే మన అటు ఎందుకు వెళ్తాను ད�ས <laughs> སྲྲྲ